M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సర్వకామదాంబ సమేత సోమేశ్వర స్వామి ఆలయంలో అమెరికాలో ఉంటున్న మురమండ గ్రామానికి చెందిన ముద్దుల వెంకట్రావు సత్యదుర్గావాణి దంపతులు భక్తితో సుమారు ఇరవై లక్షలకు పైగా ఖర్చు చేసి ఆలయానికి రంగులు, టైల్స్, మండపాల ఆధునీకరణ పనులు పూర్తి చేసి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ రోజు శ్రీ మహాత్రిపుర సుందరి సమేత పంచ సహస్ర పార్థివ లింగార్చన, అభిషేక హవన, మహారుద్ర కల్పం వేద పండితులు బాదంపూడి బుచ్చే శర్మ, గోవిందరాజులు వెంకట శాస్త్రి, రాజా రాధాకృష్ణ శాస్త్రి నిర్వహించారు. గ్రామానికి చెందిన కొంతమంది భక్తులు ఐదు వేల మట్టి శివలింగాలు తయారు చేశారు. శివలింగాలకు ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు కనుల పండుగ నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి భక్తులందరూ విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన భక్తులకు, గ్రామస్తులకు మద్దుల వెంకట్రావు కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వకామదాంబ సమేత సోమేశ్వర స్వామినే నమో నమః. మురమండ గ్రామం, కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సర్వకామదాంబ సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం ఆలయ పునరుద్ధరణలో భాగంగా చక్కగా ఎంతో అంగరంగ వైభవంగా ఆలయాన్ని తీర్చిదిద్దిన సందర్భముగా సోమేశ్వర స్వామి వారి యొక్క కైంకర్యార్థమై సమస్త భక్తజనుల యొక్క సుఖ సంతోషాలను కోరి యావత్ ప్రపంచము కూడా ఈ దేశము, రాష్ట్రము, గ్రామము సర్వజనులు సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పంతో మద్దుల వెంకట్రావు గారు, శ్రీమతి సత్యవాణి దుర్గా దంపతులు దంపతుల సహాయ సహకారాలతో వారు ఎంతో చక్కగా వారు మురమండ గ్రామంలో జన్మించినప్పటికీ కూడా అమెరికాలో నివాసముంటూ నా ఆలయము, నా ఊరు, నా దేవుడు అనేటువంటి మంచి భక్తి తత్పరతోటి ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయాన్ని ఎంతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారు. ఆలయాన్ని తీర్చిదిద్దితే దాంట్లో ఏముంది, తీర్చిదిద్దేటువంటి సమయంలో ఎటువంటి దోషములున్నా సరే ఆ దోషాలన్నీ కూడా సంపూర్ణంగా నివారించబడి స్వామి యొక్క క్షేత్రం ఈ సర్వకామదాంబ సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం మహిమాన్విత క్షేత్రంగా మారాలి అని సంకల్పంతో ఎక్కడా జరగనటువంటి కని విని ఎరుగునటువంటి విధంగా స్వామివారి యొక్క ఆలయంలో పంచసహస్రలింగార్చన, మహాత్రిపుర సుందరీ సమేత పంచసహస్రలింగార్చన అంటే ఐదు వేల నూట పన్నెండు లింగాలతో చాలా అద్భుతంగా ఈ జిల్లాలలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఎక్కడా జరగని విధంగా ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని సంకల్పం చేసి ప్రారంభంగా గ్రామజనుల మధ్య మంగళ వాయిద్యాలతో గ్రామ ప్రదక్షిణ, ఆలయ ప్రదక్షిణ గావించి మొదటగా సర్వవిఘ్నాలు తొలగించేటువంటి గణపతి పూజను చేసుకుని ఏడు నదుల్లో చక్కగా పన్నెండు నదీ జలాలతో స్వామివారి యొక్క క్షేత్రాన్ని పావనం చేసేటువంటి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని లోకాన్ని రక్షించేటువంటి జగద్రక్షకుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి శ్రీశైలం నుంచి తెచ్చినటువంటి రక్షాబంధనాన్ని పూజించి రక్షాబంధనాన్ని ధరించి, అలాగే పంచగవ్య ప్రాశన, త్రిశూల పూజ, విశేషమైనటువంటి శైగామ శైవాగమ పద్ధతిలో, స్మార్త పద్ధతిలో స్వామివారికి చాలా చక్కగా ఆ యొక్క అనేక మంది వేద పండితుల యొక్క సమక్షంలో, అనేక భక్తుల సహాయ సహకారాలతో, అనేక భక్త జనుల నడుమ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ వారు చక్కగా ఐదు వేల నూట పన్నెండు లింగాలకి కూడా పంచామృతాలతో, ఫలరసాలతో, భస్మోదకం అంటే విభూతి నీళ్లతో, కుంకుమ నీళ్లతో, గంధపు నీళ్లతో, పదకొండు రకాల విశేషమైన ద్రవ్యాలతో స్వామికి అర్చన. అలాగే చక్కగా మధ్యాహ్న కాలంలో స్వామివారికి లక్ష బిల్వార్చన, రుద్రహోమము, సర్వదేవతా హోమములు, అలాగే జ్యోతిర్లింగార్చన అంటే జ్యోతులో జ్యోతిరూపమైనటువంటి పరమశివుణ్ణి ఆరాధన చేసే జ్యోతిర్లింగార్చన, అలాగే స్వామివారికి నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి. ఇంకా ఆఖరిగా శాంతిని సమకూర్చేటువంటి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈ రోజున మా గ్రామంలో, మురమండ గ్రామంలో ఏనాడు చేసిన పుణ్యమో తెలియదు, ఈ దంపతులు మద్దుల వెంక వెంకట్రావు గారు, శ్రీమతి సత్యవాణి దుర్గా దంపతులు, అలాగే వారి యొక్క ఎవరి కుమారుడయ్యాయనంటే చక్కగా వెంకటేశ్వర గారి యొక్క కుమారుడు. వారి జన్మ చరితార్థమనే చెప్పాలి. మనం ఎంత సంపాదించినా అది ఇహపరమైన సుఖాలకి మనం చాలా ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ఈ జన్మ పొందినటువంటిది మానవుడి యొక్క అభీష్టానికి, దేవతారుణాన్ని తీర్చుకునేటువంటిది ఈ మానవ జన్మ అనేటువంటిది. దాన్ని మా గ్రామ నివాసులైనటువంటి ప్రస్తుతం అమెరికాలో నివసిస్తున్నటువంటి ఈ మద్దుల వెంకటరావు గారు, శ్రీమతి సత్యవాణి దుర్గా దంపతులు వారి యొక్క జన్మను సార్థకం చేసుకున్నారు ఈ యొక్క మహాదేవుడి యొక్క సేవా భాగ్యంతో. ఓం స్వస్తి. సర్వకామదాంబా సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో అలాగే కార్యక్రమాలతో పాటుగా అనేక మంది భక్తులు తరలి వచ్చి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని తిలకించిన వారి అన్న సమారాధన మహో ప్రతి అన్నిటికంటా ముఖ్యమైనటువంటిది అన్నదాన సమాన, కోటి దానాలతో సమానమైనటువంటిది, ఏ దానానికి సాటి రానటువంటిది అన్నదానం. అటువంటి అన్నదానము విశేషమైనటువంటి కార్యక్రమాలు వీరు చేశారు. దాదాపు ముప్పై లక్షలు రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో ఆయాస ప్రయాసలతోటి భగవద్ భగవద్రుణము అనేటువంటి వీరు తీర్చుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అలాగే వీరు జీవితమంతా కూడా దినదినాభివృద్ధిగా వీరు జీవించి ఆ సర్వకామధామ సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో వీరి చిరకాలము కూడా మంచి వృద్ధి పదంలో ఉండి ఇటువంటి మహత్కార్యాలు ఎన్నో ఎన్నో చేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ స్వస్తి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.